ఒక గ్రామంలో చిన్నారి అన్విత ఉండేది. ఆమెకు పక్షులంటే చాలా ఇష్టం. ప్రతిరోజు పాఠశాలకి వెళ్లే ముందు తోటలోకి వెళ్లి పక్షులకు ధాన్యం వేయడం ఆమె అలవాటు. ఒకరోజు తోటలో నెమలి ఒకటి గాయంతో పడిపోని చూసింది. అది గట్టిగా అరుస్తూ బాధపడుతుంది. అన్విత వెంటనే నీళ్లు తేవగా ఆమె తల్లి మందులు తెచ్చింది. ఇద్దరూ కలసి నెమలిని పరిగడగడ్డగా చూసుకున్నారు. కొన్ని రోజుల్లో నెమలి బాగా కోలుకుంది. అప్పటినుండి ప్రతిరోజు ఉదయం అది అన్విత ఇంటి దగ్గరికి వచ్చేది. అన్విత కూడా దానికి మిఠాయి, పండ్లు పెట్టేది. ఒకరోజు పాఠశాలలో ఉపాధ్యాయుడు మనకు జంతువులను ప్రేమించడం ఎందుకు అవసరం అన్న విషయం మీద మాట్లాడారు. అన్విత తన కథ చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయి ఆమెను అభినందించారు. నీతి: జంతువులను ప్రేమించండి, వారు కూడా మనకు స్నేహితులవుతారు.